అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లిలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. చూర్ణోత్సవం కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు కల్కి అలంకరణలో అశ్వవాహన సేవలో భక్తులకు దర్శనమిచ్చారు వెంకటేశ్వర స్వామి. పూర్తి వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
కోనసీమ తిరుమల వాడపల్లి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పెద్ద ఎత్తున సంబరాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం చూడొచ్చు, స్వామివారు ఆలయ ప్రాంగణంలో పెద్ద ఎత్తున కూడా ఊరేగింపు జరుగుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ రోజు ఏదైతే ఆ ఏడవ రోజులో భాగంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా కోనసీమ తిరుమల వెంకటేశ్వర స్వామి వాహన సేవలని పెద్ద ఎత్తున భక్తులంతా కూడా హాజరయ్యారు. ఈ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆ మొత్తం అంటే మొత్తం ఆలయ ప్రాంగణం చుట్టూ కూడా ఆ కల్కి అలంకారంలో అశ్వవాహన సేవలో వెంకటేశ్వర స్వామి కొలువై ముందుకొస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఏదైతే తిరుమల తిరుపతి తరహాలోనే ఇక్కడ కూడా ఏదైతే కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర ఆలయంలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున కల్కి అలంకారంలో అశ్వవాహన సేవ కూడా జరుగుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఉదయం నుంచి కూడా ఉభయ దేవులు కల్పవృక్ష వాహన సేవల్లో పాల్గొన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు మొత్తం ఉమ్మడి రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులంతా కూడా తరలి వచ్చారు. పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా ప్రత్యేక పూజలు అందుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి మొత్తం ఈ తొమ్మిది రోజులు కూడా ఏదైతే బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు కూడా మొదటి రోజు శేషవాహన సేవ, తర్వాత హంసవాహన సేవతో పాటు హనుమత్ వాహన సేవతో పాటు సింహవాహన సేవ, గరుడ వాహన సేవ, అనేక వాహన సేవల్లో పాల్గొన్నటువంటి మొత్తం తిరువీధుల్లో కూడా తిరుమల తిరుపతి తరహాలో ఏ రకంగా జరుగుతుందో అదే రకంగా ఎక్కడికక్కడ హారతులు ఇస్తూ పెద్ద ఎత్తున ఇక్కడ ఏదైతే కోనసీమ ఆ ఆత్రేయపురం సంబంధించిన వాడపల్లిలో అశ్వవాహన సేవలో వెంకటేశ్వర స్వామి భక్తులకు కటాక్షం ఇస్తున్నారు, దర్శనం ఇస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఏడు రోజుల నుంచి కూడా స్థానిక నేతలు, స్థానిక ఎంపీతో పాటు స్థానిక ఎమ్మెల్యే బండారావు బండారు సత్యానందరావుతో పాటు స్థానికంగా ఉన్నటువంటి డీసీ ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకమైనటువంటి విద్యులంత అలంకరణతో వాడపల్లి క్షేత్రం అంతా కూడా విజ విరాజిల్లుతుంది. మరొక మూడు రోజుల పాటు ఘనంగా బ్రహ్మోత్సవాలు, స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందాక మొత్తం చూర్ణోత్సవంలో భాగంగా స్వామివారిని అటు పురోహితులు ఎవరైతే మొత్తం ఆలయ అర్చకులు కూడా ఈ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఆ వేడుకలో పాల్గొని సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, టీవీ నైన్, వాడపల్లి క్షేత్రం నుంచి.